నా పేరు జనార్దన్ రావు అండి. రియల్టర్ అసోసియేషన్కి నేను ప్రెసిడెంట్గా నియామకం అయ్యాను. నాకు సహకరించిన స్టేట్ వ్యక్తులు, స్టేట్ మిత్రులు, లోకల్ మిత్రులు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ అవకాశం నాకు కల్పించిన వీళ్ళందరికీ నేను పేరు పేరుగా ధన్యవాదాలు దగ్గరికి పోయి చేయ చెప్పలేను కాబట్టి అందరికీ మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈ నాకు ఈ పదవి ఇచ్చినందుకు, ప్రెసిడెంట్ పదవి ఇచ్చినందుకు ఎక్కడ కూడా మచ్చ లేకుండా, తూచా తప్పకుండా అందరికీ ఎక్కడైనా ఎవరికి ఆపద వచ్చినా అక్కడ ఉంటానని అందరికీ హామీ ఇస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. యూనియన్ని బలోపేతం బాగా చేస్తూ యూనియన్కే నేను మొత్తం అవకాశం ఇస్తానని, అన్ని వేళ నేను అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను.
మంత్రులు ఉండటం మన యొక్క అదృష్టం. ఆ ముఖ్యం తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, పొంగులేటి శ్రీనివాసరావు భట్టి గారు కానీ, సహకరించిన ఎమ్మెల్యేలు కానీ వీళ్ళందరూ కూడా మనకు సహకరించిన సిద్ధంగా ఉన్నారు. వారి సహకారంతో కూడా మన యొక్క ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటూ యూనియన్ అభివృద్ధికి తోడ్పడుతూ మళ్ళీ మీ అందరికీ ఒకటే చెప్తున్నా, అన్న చెప్పేది ఎంత చెప్పినా అన్నని కాబట్టి పొగుడుతుంటే తిడుతుంటే కొడుతుంటారు మిమ్మల్ని. ఎందుకంటే యూనియన్ డెవలప్మెంట్లో మీ పాత్ర హండ్రెడ్ పర్సెంట్ ఉండాలి. ఎందుకంటే ఇది నాది కాదు, మనది. మనది అనుకుని మనం అందరం ముందుకు పోదాం. యూనియన్ ప్రతి ఒక్కరి నూతన అధ్యక్షుడు కాటేపల్లి జనార్దన్ గారికి సహకరిస్తూ ఆ యొక్క ఆయన తోటి మీ యొక్క అనుభవాన్ని ఆయన మనకు యాక్చువల్లీ చెప్పాలంటే ఆ యూనియన్ పరంగా జూనియర్, వ్యాపార పరంగా బిజినెస్ పరంగా యూనియన్ చెట్టు సీనియర్ యూనియన్కి ఆయన సహకరిస్తూ మీరంతా సీనియర్లు కాబట్టి ఎట్లా యూనియన్ ఎక్స్పాన్షన్ చేయాలి బిజినెస్ని, మన యూనియన్ ఎట్లా డెవలప్ చేయాలా, వ్యాపారాన్ని ఎట్లా ఇంప్లిమెంట్ చేసుకోవాలా, మీరందరూ ఒక్కొక్కరు సహకారం ఎట్లా ఉండాలా. యూనియన్ నాకేం చేసింది అనేది పక్క పెడితే యూనియన్ మనం ఏం చేసింది అనేది ముఖ్యం. ఆటోమేటిక్ యూనియన్ రిఫ్లెక్స్ అయ్యి మనకే వస్తుంది. అది ఎప్పుడైతే ఉంటుందో మనం పది మందిని ఇప్పుడు ఇంతమందిని కలిసినాం కాబట్టి ఒకప్పుడు ఆనందరావు తెలియదు, ఆనందరావు తెలియదు, కన్నారావు తెలియదు, నాకు భాష భాష తెలుసు, ఆ ఎవరు మన కైలాసం తెలుసు, జల్దీ శ్యామ్ కూడా భాషతో నాకు అంత బాండింగ్ అయింది, పటాన బాండింగ్ అయింది. ఎందుకంటే మనందరూ యూనియన్ అనే గొడుగు కింద ఆ ఇంట్లో చేద్దాం కాబట్టి అన్నదమ్ములు అందరిగా ఉంటాం కాబట్టి ఇలా అన్న అంటే ఊరికొస్తున్నారు, తమ్ముడు అంటే ఊరిపోతారు. ఎందుకు ఆ బాండింగ్ వస్తుంది యూనియన్ వల్ల. ఎప్పుడు కలిసి కట్టుకుంటే సాధించలేని నేను చిన్నప్పుడు చదువుకున్నాం మనం, కలిసి ఉంటే కలదు సుఖం అనేది చదువుకున్నట్టునే ఇది కూడా యూనియన్ బాగా డెవలప్ చేయండి. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండండి, యూనియన్లో ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండండి. మేము ఉన్నామని వాళ్ళు భరోసా కల్పించిన ఆటోమేటిక్ వాడు అన్న నా కోసం వచ్చిండు, తమ్ముడు నా కోసం వచ్చిండు, అక్క నా కోసం వచ్చింది అనే ఫీలింగ్ మనందరికి ఏర్పడుతుంది. అప్పుడు మనం చెప్పకపోయినా వాడు ఒక రోజు రెండు రోజులు వస్తారు, రెండు రోజులు మూడు రోజులు వస్తారు, నా కోసం వాళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళకి నేను ఎందుకు పోతాను అంటే చెప్తాను కదా, ఈ సినిమా డైలాగ్ ఉంది, ప్రేమిస్తే.
రియల్ ఎస్టేట్ అసోసియేషన్ కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి తాజా మాజీ కార్యవర్గ సభ్యులు, నూతనంగా ఎన్నిక కాబోయే కార్యవర్గ సభ్యులు కార్యక్రమానికి చేసిన రాష్ట్ర కమిటీకి, జిల్లా నుంచి వచ్చిన అసోసియేషన్ సభ్యులందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తూ చాలా సంతోషం. ఈ ఏరియాల అభివృద్ధిలో రియల్ ఎస్టేట్ పాత్ర ఎంత ఉందో మనందరికీ తెలుసు. ముఖ్యంగా మా ఇల్లందు రేటు మా ప్రాంతం ఇది. మాకు జనార్దన్ గారు చాలా మిత్రుడు, ఆప్తుడు, మంచి మనిషి. అంచెలంచెలుగా ఎదిగి జిల్లా నూతన కార్యవర్గానికి అధ్యక్షత వహించబోతున్న మా మిత్రుడు జనార్దన్ గారికి హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మున్ముందు ఇలాంటి కార్యక్రమాలు చేసి పారదర్శకంగా ఎటువంటి వివాదాలకు పోకుండా కూడా కస్టమర్లకు కూడా ఒక మంచి వాతావరణంలో చక్కటి వ్యాపారాన్ని అందిస్తారని ఆశిస్తూ మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
కమిటీకి మరియు జిల్లా కమిటీకి ఈరోజు మీ విలువైన సమయాన్ని కేటాయించి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు మళ్ళీ మనకి రెండు వేల ఇరవై ఐదుకి కొత్త కమిటీ వేయటం జరిగింది. కమిటీలో ముందుగా రెండు వేల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు సంవత్సరాలు నేను జిల్లా ప్రెసిడెంట్గా ఉన్నా. మీ అందరి సహకారంతో రాష్ట్ర కమిటీకి మరియు నా సహకరించిన ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. ఈ బాధ్యతని నన్ను స్టేట్ కమిటీలోకి సెక్రటరీగా తీసుకొని, స్టేట్ సెక్రటరీ తీసుకొని కాటపల్లి జనార్దన్ గారిని జిల్లా ప్రెసిడెంట్గా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా కాటపల్లి జనార్దన్ గారికి మరియు కొత్తగా నియామకమైన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతి రియల్ ఎస్టేట్ మిత్రుడు కూడా రాబోయే రోజుల్లో అవేర్నెస్ తీసుకొచ్చి దీన్ని యూనియన్ని బలోపేతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఇంతకుముందు జిల్లా అధ్యక్షులు, ఇప్పుడు స్టేట్ కమిటీలో కార్యదర్శి మరియు మిత్రులు నూతనంగా ఎన్నికైనటువంటి జనార్దన్ రావు గారికి మరియు కృష్ణ గారికి ఈ సభకు నేను పెద్ద ఎత్తున ఆశించాను. దయచేసి కొంచెం నిశ్శబ్దంగా ఉండాలని మనవి. మనం కొద్దిసేపు మాట్లాడుకోవడానికైనా కూడా నిశ్శబ్దంగా ఉండి మీరందరి సెల్ ఫోన్ కొంచెం ఒక పది నిమిషాలు సైలెంట్ మోడ్లో పెట్టుకుంటే మనం కొన్ని విలువైన విషయాలు మాట్లాడుకోవడానికి ఇంత దూరం వచ్చాం కాబట్టి మన యొక్క సాధక బాధకాలు, మనకున్నటువంటి ఎలాంటి ఇబ్బందులు, ఖమ్మం జిల్లాని మనం ఆదర్శంగా తీసుకుంటున్నాం. స్టేట్లో కూడా ఖమ్మం జిల్లాకి ఒక ప్రత్యేకత ఉంది. బిజినెస్లో చూసుకుంటే చాలా చిన్న పాకెటే ఖమ్మం జిల్లా, కానీ దీనికి ఒక చరిత్ర ఉంది. ఈ ఖమ్మం జిల్లా అంటేనే మనం సాయుధ పోరాటంలో ఒక పోరాటాల కిల్లాలాగా పేరొందినటువంటిది ఖమ్మం జిల్లా.
అదే స్ఫూర్తితోనే, అదే దీక్షతోనే ఈ రియల్ ఎస్టేట్ రంగంలో కూడా ముందంజ వండుకుంటూ మేము స్టేట్లో కూడా అన్ని జిల్లాలలో కూడా ఖమ్మం జిల్లాని ఉదాహరణంగా చెప్పుకుంటూ వస్తుంటాం. ఇక్కడ వ్యాపారం బాగా జరుగుతుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు కేవలం మీరు ఖమ్మం జిల్లాకే పరిమితం కాకుండా ఈ రోజుల్లో మనకు ఒక డిజిటలైజేషన్ అటువంటి ఒక ప్లాట్ఫామ్ వచ్చింది. ఈ డిజిటలైజేషన్ ప్లాట్ఫామ్ ఏంటంటే ఆన్లైన్.
తో పాటుగా మీ అసోసియేషన్లో మేము చేరి ఉద్యమాన్ని కొనసాగుతాం, సాగిస్తామని చెప్పి ఆ రోజు మన మిత్రులు ఖమ్మం ఫోన్ చేశారు. మొట్టమొదటిసారిగా ఖమ్మం జిల్లా స్పందించింది రాష్ట్ర కమిటీకి అనుకూలంగా. ఆ తర్వాత సరే ఇరవై ఏడు జిల్లాల్లో మన అసోసియేషన్లు ఏర్పడ్డాయి. గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి రిస్ట్రిక్షన్స్ మీద, అంటే టూ ఫిఫ్టీ సెవెన్ సర్క్యులర్ తీసుకొచ్చి ఆ రోజు గ్రామ పంచాయతీలోని ప్లాట్లను రిజిస్ట్రేషన్ చేయకుండా ఆపటం జరిగింది. దానికి వ్యతిరేకంగా మనం ఉద్యమం చేసి చాలాసార్లు సచివాలయం ముట్టడి చేయటం, stamps and registration I G office ముట్టడి చేయటం, హెచ్ఎండి ఆఫీసులు ముట్టడి చేయటం జరిగింది. అట్లాగే ఓపెన్ ప్లాట్లకు కూడా ధరణిని ఇంప్లిమెంట్ చేశారు. ధరణిని ఇంప్లిమెంట్ చేయొద్దని చెప్పి మనం ఆ రోజు ఉద్యమించటం, ఆ ప్రభుత్వం ఓపెన్ ప్లాట్లకు అంటే వ్యవసాయేతర ప్రాపర్టీస్కు ధరణిని వెనుకకు తీసుకోవటం జరిగింది. అదే ధరణిని అమలు చేసి ఉంటే more than sixty percent properties registration కాకపోయేటి, twenty two ఏలో నమోదయ్యేటి. ఎందుకంటే ప్రతి లేఅవుట్లో ఏదో ఒక చిన్న సమస్య ఉంటుంది. ఆ చిన్న సమస్య ఉన్న కారణంగా రిజిస్ట్రేషన్స్ బంద్ అయ్యేటి, మన బిజినెస్లు దెబ్బతినే అవకాశం.